అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ బడ్జెట్ జీవితం, రచన చంద్రగారు. అవసరాలను ఎప్పటికప్పుడు బేరీజు వేసుకుంటూ అవకాశాల మేరకు జీవితాన్ని మలుచుకోవటం నా అలవాటు. ఇది ఈనాటిది కాదు, తెలిసి తెలియని వయసు నుంచే అని నా జ్ఞాపకం. కాకపోతే ఉద్యోగంలో చేరినప్పటి నుంచే జీవితానికి కావలసిన అవసరాలను రూపాయి పైసలతో సర్దుకొస్తున్నాను. చిన్నప్పటి నుంచి తిని తినక చాలీ చాలక గడిచిన ఒంటరి జీవితం. అష్టకష్టాలు పడి బిఏ దాకా వారాల బ్రతుకులో నెగ్గుకొచ్చి నిరుద్యోగం విసిరిన వలలో విసిగెత్తి తప్పించుకుని జీవితంలో రాజీపట్నం కోసం చిల్లర బతుకు గడిపి కొండరాళ్లలోంచి దాటిన నది మైదానంలో ప్రశాంతంగా నిలకడగా నడిచినట్టుగా ఇదిగో ఈ 400 గుమస్తా జీవితానికి జత కలిపేశాను. సర్దుకుపోవటం నా జీవితం. ఈ దేశంలో ఎంత చదివినా, ఎంత మేధావి అయినా, ఏ నాయకుడు పోయి ఏ ప్రభుత్వం వచ్చినా ఏ భద్రత లేని ప్రజల బ్రతికే నాకు ఈ సర్దుకుపోవటం అనే అలవాటు నేర్పింది. అందుకే ఏ పని చేసినా ఒక పద్ధతి, ఒక లెక్క, ఓ ప్లాన్ ప్రకారం చేయటం అలవాటు చేసుకున్నాను. ఏదో ఒక గడ్డు క్షణాన ఎదురయ్యే ఇబ్బంది కోసం ఇల్లు అంటుకున్నప్పుడే బావి తవ్వే రిస్క్ తీసుకోవటం కన్నా ఈ ముందు చూపు నయమని నా భావన. ఇదిగో ఇది నా బడ్జెట్. జానా బెత్తెడున్న చీకటి కొట్టు లాంటి ఈ గదికి అద్దె 105 రూపాయలు, కరెంటు నీళ్లతో సహా. కిలో ఒక్కింటికి 3 పావలా చొప్పున 15 కిలోల బియ్యం 48 రూపాయల 75 పైసలు. 1 కిలో మంచి నూనె, 100 గ్రాముల కొబ్బరి నూనె కలిపి 20 రూపాయల 50 పైసలు. 2 ఒంటి సబ్బులు, 3 బట్టల సబ్బులకి కలిపి 15 రూపాయలు. పప్పులు ఉప్పులు లాంటి కిరాణా సరుకులన్నిటికీ కలిపి ఒక 70 రూపాయలు. ఆదివారాలు మినహాయించి ఆఫీస్కి వెళ్లేందుకు బస్సు ఛార్జీలు 18 రూపాయలు. నిరుద్యోగపు రోజుల్లో అలవాటైన సిగరెట్లకు 22 రూపాయల 50 పైసలు. నెలకు నీళ్ల పాల ఖర్చు 22 రూపాయల 50 పైసలు. వంటకు కావాల్సిన కిరోసిన్ ఖర్చు బ్లాకులో 15 రూపాయలు. కూరగాయలకి 20 రూపాయలు. లలితకు నెలకి 40 రూపాయలు. మొత్తం 395 రూపాయల 25 పైసలు. కానీ నాకు మా కంపెనీ వారు కటింగ్లు మినహాయించుకుని జీతంగా ఇస్తున్నది 395 రూపాయలు మాత్రం.
అంటే నా ఆదాయంలో పావలా లోటు. ఇందుకు నేను ఎక్కువగా చింతించను. ఎందుకంటే అప్పుడప్పుడు కంపెనీకి సెలవులు వస్తాయి. అట్లాంటప్పుడు ఆనాటి బస్ ఛార్జీలు ఆదా, లేదా ఎవరో మిత్రుడు కలిసి తనే టిక్కెట్ తీసుకుంటాడు. మరోసారి ఏ పరిచయస్తుడో టీ తాగిస్తాడు. ఇంకెవరో హోటల్లో టిఫిన్ పెట్టించి సిగరెట్ ఆఫర్ చేస్తారు. ఇటువంటి మిగుళ్ల తాలూకా డబ్బు ఒక చిన్న డబ్బాలో పడేసించుతాను. ఎప్పుడైనా ఎందుకైనా తక్కువ పడినా లేదా ఏ జ్వరమో తలనొప్పో వస్తే డాక్టర్కి మందులకి ఉపయోగిస్తుంది. అదృష్టవశాత్తు ఏడాదికోసారి వచ్చే బోనస్సు బట్టలు చెప్పులు లాంటివి అవసరాలకు పనికొస్తుంది. అంతగా తప్పని అవసరం ఏదైనా వస్తే అది మాని ఇది మాని ఖర్చులు అడ్జస్ట్ చేసుకుంటాను. ఇక ప్రభుత్వం మారిపోయిందని చంకలు గుద్దుకుంటున్నారు, సంబరాలు చేసుకుంటున్నారు. ఎవరి నోట విన్నా ఒకే మాట, రామరాజ్యం వచ్చిందని. నాకు నవ్వొచ్చింది. 5 ఏళ్లకో లేక వాళ్ళకు బుద్ధి పుట్టినప్పుడో ఎన్నికలు జరిపి ప్రభుత్వం మారిపోయినంత మాత్రాన ఏం ఒరుగుతుంది? తిండి గింజలు చవకైపోయాయా? కాలేజీలో సీట్లు సులభంగా దొరుకుతున్నాయా? డిగ్రీ తీసుకోగానే లేదనకుండా ఉద్యోగాలు ఇస్తున్నారా? వ్యాపారులు లాభాలు తగ్గించుకుని అమ్మకాలు చేస్తున్నారా? పంచదార, కిరోసిన్ లాంటివి బ్లాక్లో కాకుండా విరివిగా కంట్రోల్ రేటుకే దొరుకుతున్నాయా? మరి ఎందుకు ఈ హడావిడి? నిజానికి ప్రభుత్వాలు ఎన్ని మారినా సామాన్యునికి ఒరిగేదేమీ లేదని క్రితం నెల నా బడ్జెట్ చూస్తే తెలుస్తుంది. బస్సు ఛార్జీలు పెంచడం వల్ల నాకు ఆ ఖర్చు 18 నుంచి 23 రూపాయలకి తేలింది. కిరోసిన్ లీటర్కి 50 పైసలు పెంచారు. అంటే ప్రతి నెల 15 అయ్యేది ఇప్పుడు అదనంగా 2 రూపాయల 50 పైసలు పెరిగింది. కూరగాయలు, ఉల్లిపాయల ధరలు పెరిగాయి. వీటన్నిటి వల్ల ఇప్పుడు నా ఆదాయంలో దాదాపు 15 రూపాయల లోటు కనిపిస్తోంది. అందుకే సాధ్యమైనంత వరకు ఖర్చులు తగ్గించాను. 2 కిలోల బియ్యం తగ్గించాను. 2 బట్టల సబ్బులు వాడుతున్నాను. సరుకులన్నీ 100-200 గ్రాములు తగ్గించాను. పెరిగిన బస్ ఛార్జీలు దృష్టిలో పెట్టుకుని ఆరోగ్యానికి మంచిదన్న వంక పెట్టుకుని 2 స్టేజీలు ముందే దిగి నడుస్తున్నాను. 1 లీటర్ కిరోసిన్ తగ్గించేసి వంట తగ్గించేశాను. సిగరెట్లు తగ్గించేశాను. ఇంకా నయ్యం, ఇంటివాడు అద్దె పెంచలేదు. ఇలా కడుపు కట్టుకుని చిన్న చిన్న కోరికల్ని నిర్దాక్షిణ్యంగా చంపేసుకుంటున్నా. లోటు ఎప్పుడూ లోటే. తలుపు చప్పుడైతే వెళ్ళి తీశాను. లలిత. ఇక లలిత వెళ్ళిపోవడానికి లేచింది. గది మూలకెళ్ళి కాళ్ళు కడుక్కుంది. విరిగిపోయిన అద్దం ముక్కలో చూసుకుంటూ జుట్టు సర్దుకుంది. చీరంతా దులిపి విప్పి మళ్ళీ చక్కగా కట్టుకుంది. పమిటను పెదాల మధ్య నొక్కి చేతుల్ని వెనక్కి కదిల్చి బ్రాను సరిచేసుకుని జాకెట్ హుక్స్ పెట్టుకుంది. నేల మీద పరిచిన పక్క మీదే పడుకుని అంతవరకు నా 29 సంవత్సరాల మగబతుక్కి ఒక ఊరట, ఒక ఆనందం, ఒక తృప్తిని కలిగించిన ఆడతోడుని లలితను గమనిస్తూనే ఉన్నాను.
చాలీ చాలని జీతం రాళ్లతో ధరలు పెరిగి రోజు రోజుకి ఎంత ఇరుకైపోయినా, నేను ఎన్ని కోరికలను చంపుకునైనా నా బడ్జెట్లో ప్రతి నెల 40 రూపాయలు తప్పకుండా లలిత కోసం, తను నా కోసం నెలకి 2 సార్లు అందిస్తున్న ఆడ ఆనందం కోసం మిగులుస్తాను. సెక్స్ అనేది అవసరానికి 400 ఇరుకు జీవితంలోకి ఇంకో మనిషిని పెళ్ళాడి బ్రతికే సాధ్యం కాని పరిస్థితి నేను బాగా ఊహించగలను. అందుకే లలితతో ఈ ఒప్పందం. ఆమె నా కోసం నెలకు 2 సార్లు నా గదికి వస్తుంది. నేను ఆమెకు ప్రతిసారి 20 ఇచ్చుకుంటాను. లలిత మరోసారి వేళ్లతో జుత్తును సరిచేసుకుంది. పవిటను చివరంటా పట్టుకుని ఎత్తి భుజాల మీదుగా కప్పుకుంది. అంటే మరో క్షణానికి లలిత తలుపులు తీసుకుని వెళ్ళిపోతుంది. నేను పక్క నుంచి చటుక్కుని లేచి గోడకు తగిలించిన చొక్కా అందుకున్నాను. జేబులోంచి డబ్బు తీసి 20 రూపాయలు తీశాను. లలిత దగ్గరకు వచ్చింది. డబ్బు అందిస్తూ thanks అన్నాను. అంత సన్నగా నవ్వింది. అందించిన డబ్బు తీసుకుంది. చొక్కా మళ్ళీ గోడకు వేలాడేశాను. వెనక్కి తిరిగితే లలిత ఇంకా అక్కడే నిలబడింది. మరి అంది లలిత. ఏమిటి లలిత అని అడిగాను. ఏమీ లేదు అని కాసేపు ఆగి, మీకు తెలుసు నాకు మరో సంపాదన లేదు, రోజులేమో మండిపోతున్నాయి, నా కుటుంబం పట్ల నాకున్న బాధ్యత మీకు తెలుసు అంది. నాకు ఆశ్చర్యంగా ఉంది. లలిత నాలో ఉన్న దాదాపు 2 గంటల సమయంలో ఏమీ మాట్లాడదు. నాతో ఉన్నప్పుడు చాలా మౌనంగాను అవసరాలు విసిరిన వలల్లో కలుస్తాం తప్ప నంగి నంగి మాటలతో తెచ్చిపెట్టుకున్న ఆనందంతో మేమెప్పుడూ మలినం అవ్వలేదు. నాకు సెక్స్ అవసరం, తనకు డబ్బు అవసరం అన్న నిజంలోనే కలుస్తాం. అంతకన్నా పరస్పరం అక్కడి నుంచి మరొక రకం ఏమీ ఆశించం. ఇద్దరం ఒకళ్ళ నుంచి మరొకళ్ళం ఏమీ ఆశించం. అలాంటిది ఇప్పుడు చెప్పు లలిత అని అన్నాను. మరేమీ అనుకోవద్దు, ఇక నుంచి తడవకి 30 ఇస్తే నాకు కొంచెం సులువు అవుతుంది అంది. నేనేమీ మాట్లాడలేదు. ఏమిటి మాట్లాడరే, మీకు ఇబ్బంది అవుతే మీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను అంది వెనక్కి తిరిగి వెళ్ళిపోవటానికి. ఉండు లలిత అంటూ మళ్ళీ చొక్కాలోంచి మరో 10 నోటు తీసి అందించాను. క్షణంకేసి నాకేసి సూటిగా చూసింది. నోటు అందుకుంది. అందుకుంటూ సారీ అంది. పర్వాలేదులే అన్నాను. వెళ్ళొస్తాను అని తలుపు తీసింది. బయట వీధిలో వెలుతురు లేదు, అంతా చీకటిగా ఉంది. ఈ నెల నుంచి లలితకు తడవకి 30 రూపాయలు ఇవ్వాలి. 30 రూపాయలు. అందుకోసం నేను మళ్ళీ మిగతా ఖర్చులు అడ్జస్ట్ చేసుకోవాలి. లలిత అని గబుక్కున అన్నాను. ఆగింది. ఏమిటన్నట్టుగా గుమ్మంలో నుంచుంది. ఇక నుంచి నెలకి ఒకేసారిరా ప్లీజ్, నిన్ను 2 సార్లు రమ్మంటానికి నా నెలసరి బడ్జెట్ పర్మిట్ చేయదేమో అన్నాను. లలిత మొహంలో నాకేమీ కనిపించలేదు. సరే వస్తాను అంది.
చూసారా ఏమి అసలు ఆ సంపాదన ఏమిటి, ఆ ఖర్చులు ఏమిటి, దాంట్లో మళ్ళీ ఈ ఆనందం ఏమిటి, అసలు ఎంత పొదుపుగా చేస్తున్నాడండి. నిజంగా నాకు అర్థం కాదు. 10 రూపాయలు దానికి, 5 రూపాయలు దానికి, 15 రూపాయలు దానికి, 20 రూపాయలు దానికి. ఇప్పుడు మనం ఎట్లా బతుకుతున్నాం అసలు నిజంగా నాకు అర్థం కావట్లే. ఆయనతో పోలిస్తే ఆయన ఏమిటో ఆయన అంత ఆచితూచి మాట్లాడుతున్నాడు. చివరికి ఆమె వేసిన 30 రూపాయల రేటుకి నువ్వు వద్దులే తల్లి, నెలకు ఒక 2 సార్లు వద్దు, ఒకసారే రా అంటున్నాడు. నిజంగా అప్పట్లో అలా ఉండేవాళ్ళేమో. ధన్యవాదాలు. Thank you very much.